అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. సాఫ్ట్ ఇడ్లీ అండి, అదే తిరుపతి ఇడ్లీ అండి. ఇవి వచ్చేసి ఇడ్లీ రవ్వతో కాదండి, ఇడ్లీ బియ్యంతో చేసిన ఇడ్లీ. సాఫ్ట్గా మనం తిరుపతి సైడ్ వెళ్దామంటే ఈ ఇడ్లీ దొరుకుతుందండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి, కానీ వేడి వేడిగా తినాలండి. ఫస్ట్ అయితే ఇడ్లీ రైస్ అండి. ఇవి వచ్చేసి మనకు మాల్స్లో దొరుకుతాయండి ఇడ్లీ రైస్. చూడండి ఇలా ఉంటాయండి ఇడ్లీ రైస్. ఒకవేళ ఈ రైస్ లేకపోయిందంటే కానీ మన స్టోర్ బియ్యం ఉంటే కానీ దాంతైనా చేయొచ్చండి. ఇడ్లీ అయితే సేమ్ ఇలాగే వచ్చేస్తుందండి. నేనైతే వీటిలో ఈరోజైతే ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఫస్ట్ అయితే మినపప్పు తీసుకున్నానండి. ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. నేను వచ్చేసి చిన్న టీ గ్లాస్ తీసుకున్నానండి. టీ గ్లాస్ మినపప్పు అయితే ఒక స్పూన్ అయితే మెంతులు వేసానండి. మెంతులు వేయడం వల్ల మనకి ఇడ్లీ అనేది సాఫ్ట్గా అలాగే జిగుటుగా వస్తుంది, చాలా టేస్ట్ ఉంటుందండి, హెల్దీ కూడా అండి మెంతులు వేయడం వల్ల. ఇలా మెంతులు వేసేసి రెండు కలిపి బాగా కడుక్కోవాలండి. 2-3 సార్లు బాగా నీళ్ళు వేసి మనం మినపప్పు మెంతుల్ని బాగా కడిగి పెట్టేసుకోవాలి. లోపు రైస్ తీసుకుంటున్నాను. సేమ్ ఏ గ్లాస్ అయితే మినపప్పు కొలుసుకున్నామో అదే గ్లాస్తో వచ్చేసి ఒక గ్లాస్ మినపప్పు అయితే కన్నా 3 గ్లాసులు అయితే బియ్యం వేసానండి. ఇడ్లీ కోసం అయితే ఇడ్లీ బియ్యం వేసేసాను చూడండి. 3 గ్లాసులు బియ్యం వేసాను కదా. వీటిని కూడా సేమ్ అండి కడుక్కోవాలండి. ఒక పప్పు అయితే 3 బియ్యం అండి. మనకి ఏదైనా సరే కొలత అయితే ఇదండి. ఆల్మోస్ట్ నేను వచ్చేసి అందాజుగానే వేస్తానండి, కానీ మెజర్మెంట్ కోసం అనేసి చెప్తున్నానండి. ఇలా బాగా ఒక 2-3 సార్లు బాగా రుద్ది కడిగిన తర్వాత మనం వాటర్ అంతా వంపేసి వాటర్ అనేది బాగా మళ్ళీ వాటర్ వేసేసి బాగా నానబెట్టి పెట్టుకోవాలండి. మినప్పప్పు అనేది మనకి ఒక 4-5 గంటలు అనేది నానాలండి. అప్పుడే మనకి సాఫ్ట్గా వచ్చేస్తాయండి. ఇడ్లీ కానీ దోశ అయినా సరే ఏదైనా సరే బాగా మెత్తగా వచ్చేస్తాయండి. రెండిట్లో అయితే తగినంత వాటర్ వేసేసి నానబెట్టి పక్కన పెట్టేస్తానండి. 4 అవర్స్ అండి కంపల్సరీ. మనకి ఎంత టైం లేదన్నా 4 అవర్స్ నానితేనే మనకనేది ఇడ్లీ బియ్యం కానీ మినపప్పు కానీ బాగా వచ్చేస్తాయండి. నేను పక్కన కడిగి పక్కన పెట్టేస్తానండి. తర్వాత వచ్చేసి మనం ఇడ్లీ బియ్యం మనం గ్రైండ్ చేస్తాం మినపప్పు అనేటప్పుడు ఫస్ట్ అయితే ఒక హాఫ్ కప్ అయితే అటుకులు నానబెట్టుకోవాలండి. ఇలా మందపాటి అటుకులు తీసుకున్నామంటే కానీ బాగుంటాయి. నేనైతే ఫస్ట్ 2 సార్లు కడిగేసానండి అటుకుల్ని. కడిగిన తర్వాత వాటర్ వంపేసి మళ్ళీ ఒకసారి వాటర్ వేసేసి నానబెట్టుకోవాలండి. మనకి వాటర్ని చూసి వేసుకోవాలండి. అదే వాటర్ అలాగే గ్రైండ్ చేసేసుకోవచ్చు అటుకుల నుంచి. ఇంకా ఈ 10 మినిట్స్ అనేది నానాలి. ఈ లోపు వచ్చేసి రైస్ కూడా బాగా నానింది చూడండి. మనకి ఇడ్లీ రైస్ నేనైతే 4 అవర్స్ అండి నానబెట్టేసి గ్రైండ్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే రైస్ వేసేసి గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీ జార్లో గ్రైండ్ చేసేసుకోవాలి రైస్. కానీ సపరేట్ సపరేటే గ్రైండ్ చేసుకోవాలండి. రైస్ సపరేట్ చేసుకోవాలి, మినపప్పు సపరేట్ చేసుకోవాలండి. మనము కొద్దిగా వాటర్ వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలండి. మరీ సాఫ్ట్గా పట్టకూడదండి, కొంచెం బరకగా ఉండాలి మనకి ఇది రైస్ అయితే. చూడండి ఈ మాదిరిగా అక్కడక్కడ కనిపిస్తుంది చూడండి బరకగా. ఈ మాదిరిగా ఉన్నాయంటే ఇడ్లీ బాగా ఉంటుందండి, బాగా వస్తుంది కూడా. నేనైతే ఒక బౌల్లో తీసేసానండి. బ్యాటర్ మొత్తం అయితే పక్కన పెట్టేసుకున్నాను.
నేను కొంచెమే వేసాను కాబట్టి ఒక్కసారి గ్రైండ్ చేసేకి సరిపోయిందండి నాకు. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత బౌల్లో వేసేసాను. అదే మిక్సీ జార్లో మనం కడిగి పెట్టుకున్నాం కదండి మినుములు అలాగే అటుకులు వేసేసుకోవాలండి. నేను అటుకులు వేసేసాను, వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసింది. అలాగే వాటర్ ఏమీ పోయకుండా అటుకులు అయితే వేసేసానండి. అటుకులు వేసిన తర్వాత మినపప్పు అలాగే మెంతులు నానబెట్టి వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి ఇది మాత్రం మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి. మనం బాగా బియ్యం పిండిలా ఇలాగ ఇందాక ఇడ్లీ బియ్యం పట్టాం కదా, అలా లేకుండా ఇది మెత్తగా సాఫ్ట్గా పట్టేసుకోవాలండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో కదండి. ఇప్పుడు వచ్చేసి మనం అదే బ్యాటర్లో ఇది కూడా వేసేసుకోవాలండి. మొత్తం మినప్పిండి కూడా వేసేసి బాగా కలపాలండి. అసలు కలుపుతుంటేనే మనకు జిగుటు వచ్చేస్తుందండి పిండి మాత్రం. చూడండి ఇలా బ్యాటర్ అనేది ఇలా రెడీ చేసి పెట్టేసుకోవాలండి మనము. ఇలా ఉందంటే సరిపోతుందండి. మనకు కావాలంటే ఇడ్లీ పెట్టేటప్పుడు కానీ దోశ వేసేటప్పుడు కానీ కొద్దిగా వాటర్ వేసేసి చేసేసుకోవచ్చండి. ఇప్పుడైతే బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది వచ్చేసి ఓవర్ నైట్ అంతా అలాగే పెట్టేసేయాలండి. మనకు కొంచెం పులవాలండి, బబుల్స్ వచ్చేస్తాయి మనకి. నేనైతే ఓవర్ నైట్ అంతా అలాగే పెట్టేశానండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి తీసాను. చూడండి పిండి పొంగింది చూడండి మనకి నైట్కి ఇప్పటికి ఎంత బాగుందో. చాలా చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి పిండి మాత్రం. అసలు ఎప్పుడు ఇడ్లీ రవ్వతోనే కాదండి, ఇలా ఇడ్లీ రైస్ కానీ రైస్తో కానీ మనం చేసుకున్నామంటే ఇడ్లీలు చాలా బాగుంటాయండి. కానీ నేను ఇప్పుడైతే కొద్దిగా వంట సోడా వేసానండి. వంట సోడా వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంకొంచెం పిండి పక్కన తీసి పెట్టానండి. ఇప్పుడు వచ్చేసి ఇడ్లీ, అది వచ్చేసి దోశ వేసుకోవచ్చండి. మనం రెండు విధాలుగా చేసుకోవచ్చండి. ఒక్కసారి పిండి పట్టామంటే రెండు విధాలుగా చేసేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేసేసి బాగా కలుపుకోవాలండి. మనం ఉప్పు అలాగే వంట సోడా వేసాం కదా, బాగా కలబెట్టాలి. అప్పుడు మనకు సాఫ్ట్గా అవుతుందండి. ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ఇడ్లీ ప్లేట్లకంతా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకనేది ఇడ్లీ అనేది అంటుకోకుండా ఫ్రీగా వచ్చేస్తుందండి. చూడండి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. మళ్ళీ ఇలా కలుపుతూనే వేసేయాలండి మొత్తం ఇడ్లీ ప్లేట్లకి. ఎప్పటికీ ఫుల్గా వేయకూడదండి. ఫుల్గా వేస్తే పొంగి సైడ్ల కల్లా వచ్చేస్తాయండి. కొంచెం గ్యాప్ ఉన్నట్లాగానే వేసేసుకోవాలండి ఇడ్లీ పిండి మాత్రం. చూడండి అన్నిటికైతే 3 ప్లేట్లకైతే వేసేసాను. వేసేసి ఆల్రెడీ ఇడ్లీ ట్రేలు అయితే నేను వాటర్ అయితే బాయిల్ చేసుకున్నాను అండి. ఇలా బాగా ఉడికేటప్పుడు ఇడ్లీ ట్రేలు అనేది పెట్టేసుకోవాలండి మనం. చాలా బాగా వస్తాయండి ఇడ్లీ మాత్రం, సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఈలోపు అయితే ఒక 15 మినిట్స్ అయితే ఇడ్లీ అయితే మనకు రెడీ అయిపోతుందండి.
ఈలోపు అయితే ఒక 15 మినిట్స్.
ఈ లోపు అయితే చట్నీ ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ అయితే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసి పల్లీలు పచ్చిమిర్చి బాగా దూరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది పల్లీలు పచ్చడి. అన్నీ చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్ తీసుకొని పల్లీలు అలాగే పచ్చిమిర్చి వేసానండి. కొంచెం అయితే పప్పులండి, అదే పుట్నాల పప్పు అంటారు కదా, అది వేసానండి. ఒక 2 ఒక 2-3 స్పూన్ల దాకా అయితే పప్పులు వేసేసి తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసి మనం గ్రైండ్ చేసేసుకోవాలండి. వాటర్ వేసేసి ఎంత లూజ్ కావాలో అంత అనేది గ్రైండ్ చేసేసుకోవాలండి. కానీ ఈ ఇడ్లీకి మాత్రం పచ్చడి ఎంత లూజుగా ఉంటే అంత బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది పల్లి పచ్చడి. నేనైతే మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇలా ఒక బౌల్లో వేసేసి తాలింపు వేసేసానండి. ఆయిల్ వేసి మినపప్పు, శనగపప్పు, తాలింపు దినుసులు వేసేసి అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి తాలింపు పెట్టేసాను. అంతేనండి, టేస్టీ టేస్టీ చట్నీ రెడీ అయిపోయింది. ఈలోపు ఇడ్లీ కూడా రెడీ అయిపోయినాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికాయి, అస్సలు చాలా బాగా వచ్చాయండి. ఇడ్లీ మాత్రం అంటుకొని కూడా అంటుకోలేదండి. ఇలా ఫోక్ పెట్టి చూస్తే కూడా అస్సలు అంటుకోలేదు, చాలా బాగా వచ్చాయండి. మన సైడ్ అయితే ఈ ఇడ్లీ చెయ్యమండి. మన సైడ్ వచ్చేసి రవ్వ ఇడ్లీ కదండి. ఇది వచ్చేసి మొత్తం తమిళనాడు సైడ్ అయితే ఈ ఇడ్లీనండి. మా అమ్మాయి అడిగిందనేసి ఈరోజైతే ఈ ఇడ్లీ ప్రిపేర్ చేశానండి. చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి ఇడ్లీ మాత్రం, ఫ్లఫీగా అయితే చాలా బాగా వచ్చాయండి. చూడండి ఎంత వైట్గా ఎంత బాగున్నాయో కదా అస్సలు. కానీ ఈ ఒక్కటండి, ఈ ఇడ్లీ చేసుకున్నప్పుడు వేడి వేడిగా చేసేసుకోవాలి, తినేసుకోవాలండి, తినేయాలండి, అంతేనండి. చల్లారిందంటే కానీ మనకి రబ్బర్ లాగా సాగుతుందండి, మనకు అలవాటు లేదు కదా, అందుకనేసి చెప్పేస్తున్నాండి. వేడిగా ఉన్నప్పుడు తిన్నామంటే కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుందండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.